జిల్లా కేంద్రంలో భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో ఆదివారం సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి పురస్కరించుకుని స్థానిక కొత్త బస్టాండ్ చౌరస్తాలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు భారత్ సురక్ష సమితి నాయకులు. ఈ సందర్భంగా సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు మాట్లాడుతూ ఉక్కు మనిషి, దేశ ఐక్యతకు స్ఫూర్తిగా నిలిచిన దేశ మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ను ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఆయన వారసత్వం, ఐక్యత, ప్రగతి స్ఫూర్తిని ప్రేరేపిస్తూనే ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజుతో పాటు పుప్పాల సత్యనారాయణ, చిట్ల గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, వేముల పోచమల్లు, వేముల దేవరాజం, బిందుకూరు శ్రీనివాస్, గాదాస్ భూమన్న, కొత్తకొండ బాలన్న, బండి సత్యనారాయణ, వెల్గొండ నారాయణరావు, గడ్డల సుగుణాకర్, సిరిపురం గంగారాం, సత్యనారాయణ, తునికి అంజన్న, బండారి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
భారత్ సురక్ష ఈరోజు భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మా భారత్ సురక్ష సమితి యొక్క సభ్యులమైన మేమందరం కలిసి మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలు సత్కరించి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మరి భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేమందరం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఉండి అనేక కార్యక్రమాలను చేపట్టి తెలంగాణలో ఉన్నటువంటి నిజాం సర్కారు యొక్క మెడలు వంచి మనకు ప్రత్యేక తెలంగాణను సాధించినటువంటి యొక్క వ్యక్తి. మరి ఆయన ఏబట్టే ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛా వాయువులతోటి గాలులు పీల్చుకుంటున్నాం, సుఖం కూడా జీవిస్తున్నాం. దానికి ప్రధాన కారణం మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కావున వారిని భారత సురక్ష సమితి తరఫున వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వర్ధంతి ఈరోజు భారత్ సురక్షా సమితి Jagityal లో జరుపుకుంటున్నాం. ఇందుకు మనమంతా గర్వపడాలి. మనం యొక్క సర్దార్ పటేల్ను స్మరించుకోవటం అంటే భరతమాత యొక్క సంతోషాన్ని మనం పంచుకోవడమే అవుతుంది. ఈ యొక్క దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయాలనే ఉద్దేశం నెహ్రూకు లేదు. కానీ సర్దార్ పటేల్ ఈ దేశాన్ని అఖండ భారత్ చేయాలనుకున్నాడు. ఈ దేశంలో ఉన్న 500 సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం యొక్క అఖండ భారతాన్ని సృష్టించాలని యొక్క సర్దార్ పటేల్ యొక్క ప్రగాఢమైనటువంటి వాంఛ ఉండేది. ఆ రకంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ మన తెలంగాణకు, మన హైదరాబాద్ ప్రాంతానికి స్వాతంత్ర్యం రాకపోతే ఈ హైదరాబాద్ మీద ఈ యొక్క నిజాం యొక్క నిరంకుశ పాలనను అంతమొందించడానికి సైనిక చర్య తీసుకొని ఈ యొక్క నిజాంను ఈ యొక్క అంతమొందించి మన దేశానికి, మన తెలంగాణకు కూడా స్వాతంత్ర్యం వచ్చి భారతదేశంలో ఈ యొక్క తెలంగాణను ఈ యొక్క విలీనం చేయటం సర్దార్ పటేల్ యొక్క సైనిక చర్య వల్లనే జరిగింది. అప్పుడే మన యొక్క దేశానికి పూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్టుగా మనం భావిస్తూ ఈరోజు సర్దార్ పటేల్ను స్మరించుకోవటం మనందరం గర్వకారణంగా భావించాలి.
సురక్షా సమితి ఆధ్వర్యంలో కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి జరుపుకోవడం సంతోషంగాను గర్వంగాను ఉంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, వారు మన భారతదేశానికి మొదటి ఉప ప్రధానిగా మరియు హోంమంత్రి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన మనకు భారతీయుల లోపల ఒక సమైక్య స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి. ఆయన మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి 1947 నాడు స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశం లోపల బ్రిటిష్ ప్రాంతాలు పోగా 560కి పైగా స్వదేశీ సంస్థానాలు ఉండేటువంటివి. వీటినన్నింటినీ కూడా ఇండియన్ యూనియన్లో కలిపి ఒక యునైటెడ్ ఇండియాని రూపొందించడానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన స్వాతంత్ర ఉద్యమ నాయకుడే కాకుండా సంఘ సంస్కర్త కూడా. ఆయన స్వాతంత్ర ఉద్యమంలో కూడా గాంధీతో కలిసి పనిచేయడమే కాకుండా అంటరానితనము, కుల వివక్షత, మద్యపానము మొదలైనటువంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా కూడా పనిచేశాడు ఆయన. ఆయన 1928 లోపల బార్డోలి సత్యాగ్రహానికి కూడా నాయకత్వం వహించి ఆయన దాని విజయానికి కృషి చేశాడు. ఆయన ఆయన చేసినటువంటి ఒక త్యాగానికి ఒక నిదర్శనం చెప్పుకుందాం మనం. ఆయన 1919 లోపల దేశం పట్ల ఉన్నటువంటి ఆయన త్యాగ నిరతికి 1909 లోపల ఆయన భార్య క్యాన్సర్తో చనిపోయినప్పుడు ఆయన కోర్టులో ఉన్నాడంట. ఆ కోర్టులో ఆయన చిట్టిని చూసి, ఆయన మరణవార్త చూసి ఆ జేబులో పెట్టుకొని అది కోర్టు లోపల ఆ విజయం సాధించిన తర్వాతనే ఆయన భార్య అంత్యక్రియలకు వెళ్ళడం జరిగిందట. అంటే అతనికి ఆ దేశం పట్ల, ఆయన వృత్తి పట్ల ఉన్నటువంటి నిబద్ధతకు నిదర్శనము. వారి వర్ధంతిని జరుపుకోవడం ఈరోజు భారతీయ సురక్ష సమితి లోపల చాలా గర్వంగా, గొప్పగా, సంతోషంగా ఉంది. జై హింద్.